Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. మీరు కూడా బాగా చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ chanadalchickencurry. ఇది మా అత్తయ్య రెసిపీ, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఈ కర్రీ చేయటానికి ఒక గ్లాస్ శనగపప్పుని ఒక 1 అవర్ ముందు నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేను హాఫ్ కేజీ చికెన్తో చేస్తున్నాను ఈ కర్రీని. ప్యాన్ వేడైనాక ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకున్నాను. నేనేమి చికెన్లో సాల్ట్ కానీ కారం కానీ ఏమీ మిక్స్ చేసుకోలేదు, డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాను చికెన్ని. ఇప్పుడు ఒక 5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలామంది వేసుకోరు కరివేపాకు నాన్ వెజ్లో, వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అది. ఇప్పుడు తగినంత పసుపు, అలాగే తగినంత ఉప్పు. నేను 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను సాల్ట్. లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకుంటాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. ఈ కర్రీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. చూసారు కదా, ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ టమాటా ప్యూరీ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ కనుక లేకపోతే టమాటాని కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు టమాటాని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు chicken ముక్కలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను వేసుకుంటుంది బోన్లెస్ chicken. బాగా మిక్స్ చేసుకొని ఆ మసాలా అది అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. chicken నుంచి వాటర్ అది వస్తుంది కదా, అదంతా బాగా ఎగిరిపోవాలి. ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న శనగపప్పుని వేసుకుంటున్నాను. నేను వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను అంతే, నేనేం బాయిల్ చేసుకోలేదు. నేను ఒక చిన్న గ్లాస్ శనగపప్పుని నానబెట్టుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా కారం నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను కారం. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి కారం మీకు రుచికి సరిపడా వేసుకోండి.
నేను అసలు వాటర్ కూడా ఏమీ యాడ్ చేయలేదు కర్రీలో. ఇప్పుడు ఒక హాఫ్ కప్ కొబ్బరి పాలు వేసుకున్నాను. అందరూ కొబ్బరి గసగసాలు పేస్ట్ చేసుకుని వేసుకుంటారు. నేనైతే కర్రీస్లో ఎక్కువగా కొబ్బరి పాలు యూస్ చేస్తాను. ఇలా కొబ్బరి పాలు వేసుకోవటం వలన గ్రేవీ అది బాగా రిచ్గా క్రీమీగా ఉంటుంది. నేను వాటర్ వేసుకోకుండా శనగపప్పుని చికెన్ని కొబ్బరి పాలతో కుక్ చేసుకుంటున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ జీరా ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. ఇలా కొబ్బరి పాలు వేసుకోవటం వల్ల అందరూ తీపి వస్తుంది అనుకుంటారు కూర, అలా ఏమీ ఉండదు. దానికి సరిపడా కారం వేసుకుంటాం కాబట్టి కూర ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కర్రీ ఎంత గ్రేవీగా వచ్చిందో ఒక హాఫ్ కప్ కొబ్బరి పాలు వేసుకోవటం వల్లనే ఆయిల్ కూడా అంతా సపరేట్ అయిపోయింది. మనం శనగపప్పును కూడా బాగా కుక్ చేసుకోకూడదు, బద్ద బద్దగానే ఉండాలి, కానీ కుక్ అవ్వాలి. బాగా మెత్తగా పేస్ట్ లాగా కుక్ చేసుకోకూడదు. చివరగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే chanadalchickencurry రెడీ. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాను.
Yummy yummy chicken curry ready అయిపోయింది. ఇప్పుడు ఒకసారి శనగపప్పు ఉడికింది లేనిది చెక్ చేసుకొని కుక్ అయిపోయింది శనగపప్పు కూడా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ కర్రీ రైస్లోకి బాగుంటుంది, రోటీస్లోకి బాగుంటుంది, బగారా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. శనగపప్పు వేసుకోవటం వలన రైస్లో మిక్స్ చేసుకోవడానికి కూడా చాలా గ్రేవీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Bye.